నా పేరు శివారెడ్డి, సుజాత అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి నా భార్య. గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి నేను తిరుగుతున్నా. వరదలు వచ్చినప్పుడు ఎన్నో సాయం చేసిన. ఈ డెబ్బై లక్షల ఊర్లో ఫండ్ తెచ్చినాం. యాభై లక్షలది బ్రిడ్జ్, హై లెవెల్ బ్రిడ్జ్, వాడి రోడ్డు. ఇంకా మా ముంగటున్నది ఏమంటే వాడి రోడ్ ఒకటి. ప్రజలకు బాగా బాగా ఇబ్బంది అవుతుంది వర్షం వచ్చినప్పుడు, వాగులు వచ్చినప్పుడు. ఇంకా ఎంత అభివృద్ధి, ఇంకా గ్రామ సభ పెట్టి నేను అందరి అభిప్రాయంతోనే పనిచేస్తాను. నేను రెండోసారి ఏకగ్రీవమైంది మా ఊర్లో. సర్పంచ్ ఎలక్షన్ అనేది మనకు తెలియదు. పుట్టిన నుంచి మేము ఇప్పటిదాకా వేయలేదు సర్పంచ్. అది ఎట్లా ఉంటుందో కూడా మనకు తెలియదు. ఇప్పుడు ఆ బ్యాలెట్ పేపర్లు అవన్నీ చూసి మేము అంటున్నాం, ఈ ఎలక్షన్ ఎందుకు వచ్చినాయి, అవగాహన యూత్కి చెప్పడానికి ముందుకు వస్తున్నాను. ఏదైనా డ్రైనేజ్ కానీ సీసీ రోడ్ కానీ మా ఊర్లో బాగా ఇబ్బందులు ఉన్నాయి. వాటర్ పర్మిట్ లేదు, ఎస్సీ కాలనీ మెయిన్, వాళ్ళకి పర్మనెంట్ వాటర్స్ లేవు. పర్మనెంట్ మినీ ట్యాంక్ కానీ వాటర్ ట్యాంక్ కానీ కట్టించి అభివృద్ధి తోడ్పడతానని. నా పేరు శివారెడ్డి సుజాత, మా ఇంటి పేరు, ఇంటి వాళ్ళ పేరు సుజాత రెడ్డి.
మీ గుర్తు?
మా గుర్తు కత్తెర గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సదా సదా మీ సేవలో ఉంటారు. శివారెడ్డి నా పేరు.
గ్రామం?
గ్రామ లింబూర్, మండల్ డోంగ్లీ, డిస్టిక్ కామారెడ్డి.